Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు అయితే best places to visit in Visakhapatnam మీకు చెప్పబోతున్నాను. ఈ ప్లేసెస్ని మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ అయితే హిల్ స్టేషన్స్. హిల్ స్టేషన్స్ వచ్చేసి Lambasingi, Vanjangi, Araku ghat road, Araku valley, ఇంకా కైలాసగిరి. ఇవి నాకు తెలిసిన హిల్ స్టేషన్స్. ఇంకా చాలా ఉంటాయి, అవి కూడా తొందరలో చెప్తాను. తర్వాత మనకు వచ్చిన బీచెస్ అయితే ఆర్కే బీచ్ మిస్ అవ్వరు ఎవరు, Yarada beach, Rishikonda beach, Tenneti beach, Bheemili beach, Thantadi beach. ఈ బీచెస్ అయితే సూపర్బ్ ఉంటాయి, వ్యూస్ అయితే ఆసమ్ ఉంటాయి. తర్వాత మనకు వచ్చేసి ఇంకా ఉన్న బీచెస్ అంటే పూడిమడక బీచ్, తర్వాత కేవ్ బీచ్, ఆ తర్వాత డివీస్ బీచ్, ఇంకా రేవుపోలవరం బీచ్. ఈ బీచెస్ కూడా చాలా బాగుంటాయి. ఈ బీచెస్ కూడా మీరు చూడొచ్చు. నేనైతే కొన్ని వీడియోస్ పెట్టాను, ఇంకా నా వ్లాగ్స్ కూడా ఉన్నాయి, అవి చూడండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన విశాఖపట్నంలో పార్క్స్ గురించి చూద్దాం. Tenneti park, central park, Lumbini park, VUDA VMRDA park, Shivaji park, diamond park, Saraswati park, ఇంకా జూ. వీటిని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి. ఈ పార్క్స్లో సెంట్రల్ పార్క్, ఇంకా తెన్నేటి పార్క్, ఇంకా రీసెంట్గా డెవలప్ చేసిన లుంబిని పార్క్ చాలా బాగుంటాయి. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. తర్వాత వచ్చేసి ట్రెక్కింగ్ స్పాట్స్, మెయిన్ రిషికొండ, తర్వాత సింహాచలం, తర్వాత కంబాలకొండ, తొట్లకొండ, గుడిలోవ, సుజాత నగర్, చిన్నముషిడివాడ. ఆ వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, చూడండి. ఈ వీడియోస్లో యాడ్ చేశాను, చాలా బాగుంటాయి. వీడియో కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి హిల్ స్టేషన్ లంబసింగి. సో లంబసింగిలో చూసారా, వింటర్లో ఈ ప్లేస్ చాలా బాగుంటుంది చూడడానికి, చాలామంది వస్తారు. చూసారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. లంబసింగి కొండపైన నుంచి చూస్తే వ్యూ ఈ విధంగా ఉంటుంది. వ్యూ అయితే సూపర్ ఉంది కదా. ఈ వ్యూని మీరు ఇంకా ఎంజాయ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ట్రెక్కింగ్ కూడా ఎలా ఉంటుందో నేనైతే మొత్తం వ్లాగ్ చేశాను, కానీ చాలా తక్కువ మంది చూశారు. ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ ప్లేస్ వచ్చేసి వంజంగి. వంజంగి కూడా చాలా బాగుంటుంది, అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. చూశారు కదా ఈ వ్యూస్ ఎలా ఉన్నాయో. ఇంకా టైం ల్యాప్స్ కూడా ఉంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. ఈ వ్యూ అయితే సూపర్ ఉంది కదా. ఇలాంటి వ్యూవే ఇంకా ఉన్నాయి, నా డిస్క్రిప్షన్ లింక్స్ ఉన్నాయి, చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. తర్వాత ఇంకా మనం చూడాల్సిన ప్లేసెస్ ఏమున్నాయంటే అరకు ఉంది, తర్వాత అరకు ఘాట్ రోడ్ ఉంది. ఆ వ్లాగ్స్ అయితే నేను ఇంకా చేయలేదు, తొందరలో చేస్తాను. ఇంకా మనకి కైలాసగిరి కూడా చేయలేదు, కైలాసగిరి వ్లాగ్ కూడా తొందరలోనే చేస్తాను. హిల్ స్టేషన్స్ అయితే ఇవి. లంబసింగి, వంజంగి మాత్రం సూపర్ ఉంటాయి. ఆ వ్లాగ్స్ అయితే నా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, మిస్ అవ్వకుండా.
నెక్స్ట్ మనం బీచెస్ చూద్దాం. బీచెస్ ఏంటంటే ఆర్కే బీచ్. ఫస్ట్ వచ్చేసి ఇది ఆర్కే బీచ్ అనమాట. రీసెంట్గానే వీడియోస్ అప్లోడ్ చేసిన ఆర్కే బీచ్ గురించి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూస్తే చాలా బాగుంటుంది. వ్యూస్ కూడా చాలా బాగుంటాయి. తర్వాత ఏంటంటే మనకి యారాడ బీచ్. యారాడ బీచ్ కూడా చూద్దాం. ఈ యారాడ బీచ్ కూడా ఉంది, చూసారా యారాడ బీచ్ ఎలా ఉందో, సూపర్ ఉంటుంది. దీని గురించి వ్లాగ్స్ 2 వ్లాగ్స్ చేశాను, ఆ 2 వ్లాగ్స్ చూడండి, చాలా బాగుంటుంది. ఎలా వెళ్ళాలని ఒక వ్లాగ్ ఉంటుంది, ఇంకా నైట్ రైడ్లో ఈ వ్లాగ్ ఎలా ఉంటుందో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను సన్ రైజ్ కోసం, కానీ సన్ రైజ్ చూడలేదు. నెక్స్ట్ వచ్చేసి రిషికొండ బీచ్. రిషికొండ బీచ్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఆ హిల్ ట్రెక్ చేస్తే వ్యూస్ అయితే సూపర్ ఉంటాయి. ఆ ట్రెక్కింగ్ వీడియో కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మీకైతే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, మొత్తం వీడియో కూడా చూడొచ్చు మీరు. ఇంకా ఈ రిషికొండ బీచ్ అయితే మనకి చాలా గేమ్స్ ఉంటాయి, లైక్ మనం గుర్రం మీద ఎక్కి తిరగడానికి, ఇంకా బీచ్లోకి వెళ్ళడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి తెన్నేటి పార్క్ దగ్గర ఉండే బీచ్. ఈ బీచ్ వస్తే చాలా బాగుంటుంది. చూసారు ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ ఇక్కడ అవుతుంది. ఇక్కడ సన్ రైజ్ చూస్తే మాత్రం సూపర్ బాగుంటుంది. ఈ సన్ రైజ్ వీడియో మీకు కావాలంటే నా డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, చూడండి. తెన్నేటి పార్క్ బ్లాగ్ కూడా ఉంటుంది, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చే beach Bheemili beach. Bheemili beach కూడా చాలా బాగుంటుంది. భీమిలి టు ఆర్కే బీచ్ వరకు ఒక వ్లాగ్ ఉంటుంది, 30 minutes vlog, చూడండి, సూపర్ బాగుంటుంది. మొత్తం 4Kలో ఉంటుంది అనమాట. నా వీడియోస్ మ్యాక్సిమం 4Kలో తీస్తాను, కానీ కొన్ని కొన్ని 1080లో వస్తాయి, అవి కూడా బాగానే ఉంటుంది. ఇదంతా కూడా మనకి భీమిలి బీచ్ అనమాట. ఇక్కడ మనకి భీమిలి హోటల్ రిసార్ట్స్ ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. నా వెనకాతలో ఉన్నాయి, నేను క్యాంప్ వెనక్కి తిప్పితే మీకు అవి కనబడతాయి. ఇదిగోండి, ఇదే భీమిలి హోటల్ రిసార్ట్స్. ఇంకా నెక్స్ట్ వచ్చే బీచ్ మనకైతే కేవ్ బీచ్. కేవ్ బీచ్ అంటే మనకి ఒక కేవ్లో ఉంటుంది. అక్కడ ఫొటోస్ అయితే అల్టిమేట్గా వస్తాయి. నేను మ్యాక్సిమం తీసుకున్న ఫొటోస్ అని పెట్టాను, చూడండి, చాలా బాగుంటుంది. వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి, సూపర్ బాగుంటుంది. చూసారా ఈ కేవ్ ఎలా ఉందో, ఇలానే కేవ్లా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను చివరిలో 4K video పెడతాను, చూడండి, చాలా బాగుంటుంది. ఈ ప్లేసెస్ అన్ని తిరిగి అన్ని వీడియోస్ మ్యాక్సిమం కవర్ చేశాను. కొన్ని ప్లేసెస్ తిరగలేదు, ఆ ప్లేసెస్ కూడా తొందరలోనే తిరిగి మీకు వ్లాగ్స్ చేస్తాను, చాలా బాగుంటాయి. మీరు మాత్రం మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా వైజాగ్ రావాలనుకుంటే వీడియో సెండ్ చేయండి. సో ఖచ్చితంగా వాళ్ళు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా చూడాలని వస్తారు. నెక్స్ట్ వచ్చేసి రేవు పోలవరం బీచ్. ఈ బీచ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూసారా ఎంత బాగుందో, వ్యూస్ అయితే ఆసమ్ ఉంటాయి. తర్వాత మనకి ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా అయ్యాయి, చాలా అంటే చాలా బాగుంటుంది బీచ్. నెక్స్ట్ మనం చూసుకుంటే మనకి తెన్నేటి పార్క్ వస్తుంది. తెన్నేటి పార్క్ అనమాట ఇదంతా. సో తెన్నేటి పార్క్ కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళినా జాగింగ్కి వెళ్ళినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయితే మీకు చెప్పా కదా, ఆల్రెడీ చూసారు, చాలా బాగుంది కదా.
నెక్స్ట్ ఇక్కడ తెన్నేటి విశ్వనాథం గారు ఉంటారు. సో స్టార్టింగ్లోనే మనకి ఆయన విగ్రహం ఉంటుందన్నమాట. ఇంకా మనం లోపలికి వెళ్తే పార్క్ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా మనకి పార్క్ అనమాట. ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, చాలా చాలా బాగుంటాయి. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ ఎంజాయ్ చేయడానికి అక్కడ చైర్స్ కూడా ఉంటాయి, కూర్చొని సన్ రైజ్ని ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రిషికొండ ట్రెక్కింగ్. ఈ ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. రిషికొండ బై KIRAN TUMMALA అని కొట్టండి గూగుల్లో, మీకు వీడియో వస్తుంది, సూపర్ ఉంటుంది. 4K మొత్తం అంతా రిషికొండ కొండపై నుంచి ఇటువంటి వీడియో మ్యాక్సిమం ఎవరూ చేయలేదు. నేను మొత్తం చూసా యూట్యూబ్లో. ఆ వీడియో చూడండి, సూపర్ ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, కుదిరితే చూసేయండి మర్చిపోకుండా. ఇంకా మనకి ఆ కొండపైన సన్ రైజ్ చాలా బాగుంటుంది, కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే కొంచెం డిఫికల్ట్, సో రిస్కీ కూడా. నెక్స్ట్ వచ్చేసి సింహాచలం. సింహాచలం హిల్ స్టేషన్ చాలా బాగుంటుంది. టెంపుల్ కదా, యాక్చువల్గా టెంపుల్ వీడియోస్లో పెట్టాలి, కానీ ఇక్కడ హిల్ స్టేషన్ ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు, అందుకని చెప్పేసి నేనైతే పెట్టాను అనమాట. చూడడానికైతే చాలా బాగుంటుంది. మీరే చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో. నెక్స్ట్ అలా కొండపైకి వెళ్తున్నప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా కొండపైకి వెళ్తే మనకి పైనుంచి సిటీ వ్యూస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గుడిలోవా. గుడిలోవా వచ్చేసి మనకి ఆనందపురం దగ్గరలో ఉంది. ఆ వ్లాగ్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. అక్కడ నుంచి వ్యూస్కి అయితే సూపర్ ఉంటాయి. నేచర్ లవర్స్కి చాలా అంటే చాలా నచ్చుతుంది, మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ ఫోటో అయితే నేను తీసుకున్నా అక్కడ ఆంజనేయ స్వామి గారితో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి మన సుజాత ట్రెక్కింగ్ అనమాట. ఇది మా లోకల్ ట్రెక్కింగ్, కానీ అక్కడ ఉంది కదా గొయ్యిలాగా, లైక్ క్వారీలా ఉంది కదా, అక్కడ దాకా వెళ్తే సూపర్ బాగుంటుంది. కానీ అక్కడ దాకా వెళ్ళలేదు. ఒక వీడియో కూడా ఉంటుంది, అది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్నముషిడివాడ. చిన్నముషిడివాడ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కొండపైన. ఆ కొండపైన చూస్తే సూపర్ కనబడతాయి వ్యూస్ అయితే మాత్రం. మనకి మొత్తం పెందుర్తి, సబ్బవరం అవన్నీ కూడా కనబడతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మీరు చూడొచ్చు నేను తీసిన అద్భుతమైన ఫొటోస్. ఫస్ట్ వచ్చి సింహాచలం, తర్వాత ఈ ఫోటో వచ్చేసి తెన్నేటి వారి దగ్గర సన్ రైజ్ అవుతున్నప్పుడు తీసిన ఫోటో అనమాట. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్. సన్ఫ్లవర్ ఫోటో అయితే మనం పెందుర్తి దగ్గర అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే అవుతుంది కదా, అక్కడ తీసిన ఫోటో చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఈ ఫోటో వచ్చేసి సింహాచలం దగ్గర తీసుకున్న ఫోటో. ఆ ఫోటో నేనే, చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ ఈ ఫోటో వచ్చేసి కేవీ బీచ్ దగ్గర తీసుకున్న ఫోటో. అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, వాళ్ళు తీసిన ఫోటో అనమాట ఇది. నాకైతే నచ్చింది, సో పెట్టాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోటో వచ్చేసి రిషికొండ హిల్ టాప్ నుంచి తీసుకున్న ఫోటో, చాలా బాగుంది కదా. అక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ అనమాట, గీతం కాలేజ్ కనబడుతుంది ఆ ఫోటో ఇది. నెక్స్ట్ మనకు వచ్చేసి జూలో నేను తీసిన ఫోటో అనమాట. సింహం గారు చాలా బాగున్నారు కదా.
తర్వాత ఇదే మీకు చెప్పా కదా కేవ్ బీచ్ 4K video అనమాట. చాలా బాగుంటుంది చూడండి, కేవ్ ఎలా ఉంటుందో అక్కడ మనకు కనబడుతుంది అనమాట. సో చూసారా, ముందు కేవ్ ఉంది, ఆ కేవ్ నుంచి మనం ఆ బీచ్లోకి వెళ్ళొచ్చు. అసలు ఆ వ్యూ అయితే ఆసమ్ ఉంటుంది. ఫోటోషూట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంకా బాగుంటుంది, కానీ కుదరాలి కదండి ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి. అదే తోటలకొండ దగ్గర అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోని అయితే రన్ చేస్తున్నాను. ఇంకా చాలా ప్లేసెస్ మిస్ చేశాను, ఆ ప్లేసెస్ అని కూడా కవర్ చేస్తాను. హోప్ మీరు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you friends.